ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు మెగా వేలంలో ఎస్ఆర్హెచ్ మంచి ఆటగాళ్ళని అయితే కొనుగోలు చేసింది. అటు బ్యాటింగ్ లోను ఇటు బౌలింగ్ లోను బ్యాలెన్స్డ్ గా మంచి పవర్ఫుల్ టీమ్ గా కనబడుతుంది. నూట ఇరవై కోట్ల పర్సు వాల్యూలో డెబ్బై ఐదు కోట్లను రీటైన్ చేసుకున్న ఆటగాళ్లకే ఖర్చు పెట్టింది. దీంతో ఎస్ఆర్హెచ్ వేలంలోకి నలభై ఐదు కోట్లతో బరిలోకి దిగింది. అయితే ఎస్ఆర్హెచ్ ఈ అమౌంట్ తో కంప్లీట్ స్లాట్ అయిన ఇరవై ఐదు మందిని ఫిల్ చేయలేకపోయింది. నలభై ఐదు కోట్లతోనే ఎస్ఆర్హెచ్ పదహైదు మంది ప్లేయర్స్ ను కొనుగోలు చేసింది. అయితే ఈ నలభై ఐదు కోట్లతో మంచి క్వాలిటీ ప్లేయర్స్ ని అయితే కొనుగోలు చేసింది. ఏడుగురు ఫారిన్ ప్లేయర్స్ తో కలిపి ఓవరాల్ గా ఇరవై మందిని కొనుగోలు చేసింది. ఒక టీంలో minimum eighteen players and maximum twenty five players గా ఉండాలి. అయితే చాలా సంవత్సరాలుగా ఫ్రాంచైజీకి గొప్పగా సేవలందించిన భువనేశ్వర్ కుమార్ అండ్ నటరాజన్ ను సొంతం చేసుకోలేకపోయింది. కానీ వాళ్ళ ప్లేస్ లో ప్యాట్ కమిన్స్ కు సపోర్ట్ గా మొహమ్మద్ షమీని పది కోట్లకు సొంతం చేసుకుంది. అలాగే పేస్ ఆల్రౌండర్ హర్షద్ పటేల్ ను కూడా ఎనిమిది కోట్లకు దక్కించుకుంది. బ్యాటింగ్ కు అనుకూలంగా ఉండే హైదరాబాద్ పిచ్లపై హర్షల్ పటేల్ మంచిగా బౌలింగ్ చేయగలడని తీసుకుంది. అంతేకాకుండా బ్యాటింగ్ కూడా చేయగలడు. ఇక గత సీజన్ లో ఫెయిల్ అయిన హిట్టర్ అబ్దుల్ సమద్ స్థానంలో యువ ఫినిషర్ అభినవ్ మనోహర్ ను తీసుకుంది. ఇక బ్యాటింగ్ లో నెంబర్ త్రీ ప్లేస్ కోసం Indian wicket keeper cum batsman అయిన ఇషాన్ కిషన్ ను పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసుకుంది. దీంతో ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, క్లజన్లతో పాటు ఇషాన్ కిషన్, అభినవ్లతో ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ లైనప్ చాలా స్ట్రాంగ్ గా కనబడుతుంది. ఇక స్పిన్ యూనిట్ లో ఈసారి ఎక్స్పీరియన్స్ ఉన్న స్పెషలిస్ట్ స్పిన్నర్లను ఎస్ఆర్హెచ్ దక్కించుకుంది. లెగ్ స్పిన్నర్లైన రాహుల్ చాహర్ అండ్ అడన్ జపాలను తీసుకుంది. అంతేకాకుండా ఐపీఎల్లో ఇప్పటి వరకు అరంగేట్రం చేయని విదేశీ ప్లేయర్లను కూడా తీసుకుంది. కమిందు మెండిస్, బ్రైడన్ కార్స్, ఇషాన్ మలింగలను తక్కువ ధరకే సొంతం చేసుకుని బ్యాకప్ ప్లేయర్లతో స్ట్రాంగ్గా ఉంది. ఇక అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను ఎస్ఆర్హెచ్ బ్యాలెన్స్డ్గా కనిపిస్తున్న ఒక మెయిన్ ప్రాబ్లం అయితే ఉంది. అది ఏంటంటే బ్యాకప్ ప్లేయర్లు లేకపోవడం. ముఖ్యంగా బ్యాటింగ్లో క్లెజన్, హెడ్, అభిషేక్ శర్మలు ఒకవేళ బాగా ఆడకపోతే ఎస్ఆర్హెచ్ పరిస్థితి కొంచెం టఫ్గా కనిపిస్తుంది. వీళ్ళు బాగా ఆడినంత వరకు ప్రాబ్లం అయితే ఏమీ లేదు, కానీ ఆడకపోతేనే ప్రాబ్లం. ఒకవేళ ఈ ప్లేయర్స్కి రెస్ట్ ఇవ్వాలన్నా కూడా మంచి బ్యాకప్ ప్లేయర్స్ అయితే లేదు. వీళ్ళకి బ్యాకప్గా ఇద్దరు మంచి ప్లేయర్స్ని తీసుకుని ఉంటే బాగుండేది. గతంలో వీళ్ళకి బ్యాకప్ ప్లేయర్లుగా Markram, Glenn Phillips, Tripathi, Mayank Agarwal లాంటి ప్లేయర్లు ఉండేవారు. అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా అథర్వ టైడే, సచిన్ బేబీ లాంటి ప్లేయర్లు ఉన్నారు, కానీ వాళ్ళు చెప్పుకోదగ్గ బ్యాటర్లు అయితే కారు. ఈ ఒక్క మైనస్ తప్ప ఎస్ఆర్హెచ్ టీంకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. రెండు వేల ఇరవై ఐదు సీజన్కి ఎస్ఆర్హెచ్ యొక్క బెస్ట్ స్ట్రాంగెస్ట్ ప్లేయింగ్ లెవెన్ ఒకసారి చూద్దాం. గత సీజన్లో లాగే ఓపెనర్లుగా ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మలు ఆడుతారు. ఓపెనర్లుగా వీరిద్దరూ లాస్ట్ సీజన్లో సృష్టించిన విధ్వంసం అందరికీ తెలిసిందే. ఇక ట్రావిస్ హెడ్ అయితే రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో అతను ఆడిన పదహైదు మ్యాచ్ల్లో నూట తొంభై ఒకటి పాయింట్ ఐదు ఐదు స్ట్రైక్ రేటుతో ఐదు వందల అరవై ఏడు రన్స్ చేశాడు. అలాగే అభిషేక్ శర్మ ఆడిన పదహారు మ్యాచ్ల్లో రెండు వందల నాలుగు పాయింట్ రెండు ఒకటి స్ట్రైక్ రేటుతో నాలుగు వందల ఎనభై నాలుగు రన్స్ చేశాడు. ఎస్ఆర్హెచ్ ఫైనల్కు చేరుకోవడంలో కూడా అభిషేక్ శర్మ కీలక పాత్ర పోషించాడు. నెక్స్ట్ నెంబర్ త్రీలో ఇషాన్ కిషన్ ఆడతాడు. ఇషాన్ కిషన్ ఇంతకు ముందు గుజరాత్ లయన్స్ అండ్ ముంబై ఇండియన్స్ కి ఆడాడు. అందులోనూ ముంబై పరంగా ఇషాన్ కిషన్ కి మూడు నాలుగు స్థానాల్లో ఆడిన ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. ఐపీఎల్లో ఇషాన్ కిషన్ ఓవరాల్ గా నూట ఐదు మ్యాచ్లు ఆడి రెండు వేల ఆరు వందల నలభై నాలుగు రన్స్ చేశాడు. ఇక నాలుగో స్థానంలో ఇండియన్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి ఆడతాడు. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో మంచి ఆల్రౌండర్ షోతో ఆకట్టుకున్న విషయం తెలిసిందే. గత సీజన్లో పదమూడు మ్యాచ్లు ఆడిన నితీష్ కుమార్ రెడ్డి మూడు వందల మూడు రన్స్ తో పాటు మూడు వికెట్లను తీసుకున్నాడు. ఇక నెంబర్ ఫైవ్ లో విధ్వంసకర బ్యాటర్ ఎన్రిచ్ క్లాసెన్ ఆడతాడు.
ఎస్ఆర్హెచ్కి రెండు వేల ఇరవై మూడులో జాయిన్ అయిన హెన్రిచ్ క్లాసెన్ వరుసగా నాలుగు వందల నలభై ఎనిమిది రన్స్ అండ్ నాలుగు వందల డెబ్బై తొమ్మిది రన్స్ చేశాడు. ఇక నెంబర్ సిక్స్లో అథర్వే టైడే ఆడనున్నాడు. ఇప్పటి వరకు అథర్వే టైడే నైన్ గేమ్స్ ఆడాడు. అందులో టూ ఫిఫ్టీస్ కూడా ఉన్నాయి. ఇక నెంబర్ సెవెన్లో ఫినిషర్గా అభినవ్ మనోహర్ ఆడనున్నాడు. ఇంతకు ముందు గుజరాత్ టైటాన్స్తో ఆడిన అభినవ్ మనోహర్ మంచి ఫినిషింగ్ స్కిల్స్తో ఆకట్టుకున్నాడు. అలాగే ఎస్ఆర్హెచ్ కూడా ఆడతాడని చూద్దాం. ఇక నెంబర్ ఎయిట్, నైన్, టెన్లో వరుసగా Pat Cummins and Harshal Patel and Mohammed Shami ఆడనున్నారు. ఇక స్పిన్నర్గా లెవెన్లో రాహుల్ చాహర్ ఆడనున్నాడు. ఇక ట్వెల్త్ ప్లేస్లో ఇంపాక్ట్ ప్లేయర్గా అడమ్ జంపా, జయదేవ్ ఉనద్కట్ అండ్ కమిందు మెండిస్లను యూజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇక రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఎస్ఆర్హెచ్ ఎలాంటి ప్లేయింగ్ లెవెన్తో ఆడితే బాగుంటుందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.